హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో బీరువా సదిరి పెడదామని చెప్పేసి ఈ బట్టలన్నీ బయటికి తీసానండి. చీరలండి ఇవన్నీ. ఇవి నా చీరలు, మా అమ్మ చీరలు కలిపి ఉంటాయండి. అమ్మవి నావి బ్లౌజులు ఒకటే సైజు మాట, అందుకని అమ్మ చీరలు నా చీరలు కలిపే ఉంటాయి. అమ్మకు నచ్చిన చీర అమ్మ కట్టుకుంటుంది, నాకు నచ్చింది నేను కట్టుకుంటాను. నేను మా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు చీరలు ఏమీ తీసుకురానండి. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా చీరలు ఏమీ తీసుకెళ్ళనమాట. అక్కడ నుంచి కట్టుకొచ్చిన చీర ఇక్కడ వదిలేస్తాను. ఇక్కడ నుంచి నాకు నచ్చిన చీర అయితే కట్టుకుని వెళ్తానమాట. అమ్మ ఇక్కడ నేను వదిలిన చీరలే కాదండి, నేను వచ్చేసరికి కొత్త చీరలు కూడా కొనిద్ది. ఇంకా ఎవరైనా తాంబూలంలో అమ్మకి చీరలు అవి పెడతారన్నమాట. ఇంకా అవి కూడా నా కోసమే ఉంచిద్ది. ఇంకా అమ్మకి ఏ చీరలు వచ్చినా, అమ్మ ఏ చీరలు కొన్నా నాకు ఇచ్చేస్తుందండి. నేను నా దగ్గర ఏమైనా చీరలు కొంటే నేను అమ్మకి అమ్మమ్మకి ఇస్తాను అనమాట. అలాగా మా చీరలు మేమైతే కొనుక్కోమండి. నేను కొన్నవి అమ్మకి, అమ్మ కొన్నవి నాకు, అలా మారుతూ ఉంటాయండి. ఇంకా నేను బ్లౌజులు కుట్టేసి అమ్మ వాళ్ళకి తీసుకుని వస్తూ ఉంటాను అనమాట. అందుకే నేను ఒక్కొక్కసారి ఏదైనా చీర కట్టుకుంటే కొత్త చీర కొనేసాను అని అనుకుంటారండి చాలామంది. నేనైతే కొత్తగా ఏమి చీరలు కొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే కట్టుకుని రానండి. పాత చీరలే మళ్ళీ కట్టుకుని మళ్ళీ రిటర్న్ వెళ్తూ ఉంటాను. ఆ చీరలు చూసి నేను కొత్త చీరలు కొనేసానని మా వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. మా దగ్గర కాస్ట్లీ చీరలు కూడా ఏమీ ఉండవండి. వంద రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇంకా ఐదు వందలు, వెయ్యి అంతకు మించి చీరలు అయితే కొనుక్కోమండి మేము. తక్కువ రేటు చీరలే ఎక్కువ కొనుక్కుంటాము. మేము కలర్స్ మాత్రమే చూసుకుంటామండి, రేటుని అయితే చూడమాట. అలాగే ఈ చీరలన్నీ ఇప్పుడు కొన్నవి కూడా కాదండి, నాలుగు సంవత్సరాల క్రితం కొన్న చీరలు ఉన్నాయి, పది సంవత్సరాల క్రితం కొన్న చీరలు కూడా ఉన్నాయండి. మా అమ్మ అంత ఒబ్బుడుగా చీరలను అయితే దాచుకుని పెట్టుకుంటుంది అన్నమాట. ఇంకా నాకు చాలా పాత పడిపోయినట్టు అనిపించిన చీరలన్నీ ఇంకోండి ఇవన్నీ తీసేసానమాట. ఇందులో సగానికి సగం నా చీరలే ఉంటాయి. ఇంకా నాకు నచ్చలేని చీరలన్నీ అమ్మ దగ్గరే వదిలేస్తానండి. ఇంకా అమ్మ కట్టేసిన తర్వాత ఇంక ఇలా తీసి పక్కన పెట్టేస్తాము. ఇంకా అవి కూడా పాడు చెయ్యంలేండి. మా రమ్యకి డ్రెస్సులు కుట్టడము, లేదంటే ఎవరైనా లేని వాళ్ళు వస్తారు కదండి అడుక్కోవడానికి వచ్చే వాళ్ళకి అట్లా ఇచ్చేస్తాం అన్నమాట. కొంచెం బాగున్నాయేమో కట్టుకోవడానికి ఎవరికన్నా ఇస్తాము, లేదు అంటే కొంచెం మా రమ్యకి ఏమైనా నచ్చితే గౌన్లు అయితే కుడతాం అన్నమాట. మేము చీర చిరిగిపోయినా పాతబడిపోయిన చీరలు కూడా వేస్ట్ చేసుకోమండి, ఏదో ఒకలాగా ఉపయోగించుకుంటాము. ఇంక ఇవేమీ కాదు అనుకుంటే ఇంట్లో మనకి పక్కకి బొంతలు ఉంటాయి కదండి, ఆ బొంతలు అయితే కుట్టించుకుంటాం అన్నమాట. చీరలు అయితే వేస్ట్ చేయము. ఇంకా పైన ఉన్నవంటే ఒక పక్క ఫ్యాన్సీ చీరలు, ఒక పక్క పట్టు చీరలు, కింద డైలీ వేర్ కట్టుకునే చీరలండి. ఇవే మా చీరల స్టోరీ.